తిరిగి బీసీఎన్ న్యూస్ కి స్వాగతం. పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా సాంప్రదాయబద్ధంగా గణనాథుని పూజలు ప్రతి ఇంటా జరిగే విధంగా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం SRKR ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు కళాశాల సృజన వాటికలో మట్టి గణపతులు తయారు చేసి స్టాఫ్ కు విద్యార్థులు అందించారు. ఈ సందర్భంగా కళాశాల ఉపాధ్యక్షులు S V Rangaraju, director doctor M Gajapathiraju, principal doctor K V Murali కృష్ణరాజులు మాట్లాడుతూ విద్యార్థులు ఆధ్యాత్మిక భావనతో మట్టి గణపతి ప్రతిమలు అందించడం అభినందనీయమని అన్నారు. సృజన వాటిక తరతరాల సాంప్రదాయాలకు, పురాతన విలువలకు ప్రాధాన్యత ఇచ్చే విధంగా తీర్చిదిద్దడంలో కృషి చేస్తున్న English and foreign languages head doctor B H V N Lakshmi Sitaramaraju, English department associate professor doctor Saketh పర్యవేక్షణలో విద్యార్థులు రూపొందించిన మట్టి గణనాథులు చక్కని రూపంతో గణనాథుడు కడుకమనీయంగా మనోహరంగా ఉన్నాయని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో వివిధ విభాగాల హెడ్స్, కళాశాల అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ సిహెచ్ దిలీప్ చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు.
SRKR ఇంజనీరింగ్ కాలేజీలో సృజన వాటికలో సీతారామరాజు గారి టీం రాబోయే వినాయక చవితి సందర్భంగా మట్టితో విగ్రహాలు చేయటం చాలా అభినందనీయం. ఈ సందర్భంగా సీతారామరాజు అనే టీము మేనేజ్మెంట్ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ మట్టి విగ్రహం తో చేయటం వల్ల వాతావరణ కాలుష్యము, జల కాలుష్యము ఇవన్నీ నివారింపబడతాయి. అంతేకాకుండా మట్టితో పూజించడం వల్ల భక్తిభావం కూడా పెరుగుతుంది. మట్టిని పూజించడం వల్ల భూమిని పూజించడం వల్ల కూడా ఆయనకి పుణ్యం, పురుషార్థం రెండూ కలుగుతాయి. అంచేత ప్రతి ఒక్కరూ మట్టితో చేసిన విగ్రహాలు.
SRKR ఇంజనీరింగ్ కాలేజీలో యాక్టివిటీస్ అనేది కొదువు ఉండదు. ఏ రకమైన యాక్టివిటీస్ అన్నా చేయడానికి ఎస్ఆర్కేఆర్ ముందుంటుంది. సో ఎస్ఆర్కేఆర్లో తీసుకుంటే ముందు టెక్నాలజీ హైయెస్ట్ ప్రయారిటీ ఇస్తూ ట్రెడిషన్ అనమాట. ఈ ట్రెడిషన్ నిమిత్తం ఇది సృజన వాటిక. ఈరోజు ఏఐసిటిలో కూడా ఐకేఎస్ అనే ఉంది. దానికి భాగంగా దానికంటే ముందు అడ్వాన్స్గా ఇక్కడ సృజన వాటిక కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా వినాయకుడు రేపు పొద్దున్న వినాయక మా పూజ ఉంది కాబట్టి దానికి మా స్టూడెంట్స్ అందరూ కూడా ఎంతో కష్టపడి, అంటే మన సీతారామరాజు గారు, వాళ్ళ లక్ష్మీ మేడము, మిగతా టీం అందరితో కలిసి ఇన్ని మోడల్ ఇన్నింటిని కూడా బాగా ఎకో ఫ్రెండ్లీగా తయారు చేశారు. ఈ రోజుని ఎడ్యుకేషన్ పాలసీలో కూడా సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటున్నారు. ఎందుకంటే పొల్యూషన్ లేకుండా చేయాలి. డెవలప్మెంట్ అయితే కనపడుతున్నది, at the same time pollution కానీ మిగతా అదర్ అదర్ బ్యాడ్ ఎఫెక్ట్స్ కూడా జరుగుతున్నాయి. సో అది పోవాలంటే డెఫినెట్గా ఇటువంటి ముందుకు రావాలన్నమాట. దాని ఉద్దేశంగా సొసైటీకి కూడా ఉపయోగపడాలనే ఉద్దేశంతో సీతారామరాజు గారు వాళ్ళ టీం అంతా కూడా చేయడం జరిగింది. దీంట్లో ప్రత్యేకంగా స్టూడెంట్స్ని అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే ఒక చిన్న కుండను తయారు చేయాలంటే చాలా కష్టం. సో ఈ మెటీరియల్ ఎంతో మెటీరియల్ తోటి దీన్ని ఇలాగా ఏ మాత్రం ఏం కల్తీ లేకుండా మొత్తం సాయిల్ తోనే తయారు చేయడం జరిగింది. దీంట్లో బ్లాక్ ఆంధ్ర సాయిల్ అయితేనేమి, అలాగే ఇసుక అయితేనేమి, అలా డిఫరెంట్ కాంపోజిషన్ తోటి ఇలా తయారు చేశారు. ఈరోజు బ్రహ్మాండంగా నిలబడింది. అలాగే ఆ టీం అందరికీ కంగ్రాచులేషన్ చెప్తూ.
ఇది సృజన వాటిక అంటే ఇది మా కాలేజీలోనే ఉంది, అన్ని చోట్ల ఇది కరికులంలో ఉండదు. ఇది ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్స్ ప్రమోట్ చేయడానికి మా కాలేజీలో ఎస్టాబ్లిష్ చేసిన, స్పెషల్గా ఎస్టాబ్లిష్ చేసిన ల్యాబ్ సృజన వాటిక. ఇప్పుడు ఈ వినాయక చవితికి సృజన వాటిక సీతారామరాజు గారు, ఇంగ్లీష్ మేడము, ఇతర సృజన వాటిక ఆ, లో ఉండే వాళ్ళ ఆధ్వర్యంలో అందరికీ మట్టి వినాయకుడిని చేసి మా స్టాఫ్ అందరికీ ఇవ్వ ఇద్దామని ప్రపోజల్ పెట్టడం, అది ఈరోజు తయారు చేయటం, ఈరోజు ఇవ్వటం కూడా జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే అడ్వాంటేజ్ పర్యావరణ హితం. ఇది అంటే పర్యావరణం మనం కాపాడుకోవాలి. దానిలో భాగంగా మట్టి వినాయకుడిని తయారు చేసి మనం మట్టి వినాయకుడిని పూజించి నిమజ్జనం చేయటం చాలా శ్రేయస్కరం. దానిలో భాగంగా ఆ సృజన వాటికలో ఉండే సీతారామరాజు మిగతా వారు అందరూ కూడా ఇది చేయటం నిజంగా అభినందనీయం.
Pathway to Indian Knowledge Systems. As a part of it, we celebrated, we started uh, preparing idols, and students, uh, faculty, and uh, I think especially students, they came forward and we all sat together. Right for three days we worked together and we created almost around six hundred idols. And uh, the support is at the back, the management, principal sir and director sir, who started uh, uh, promoting this uh, Indian knowledge system.
మట్టి గణపతి మహాగణపతి మన భారతీయ సంస్కృతి సంప్రదాయాల్లో ఒక ప్రధానమైనటువంటి పండుగల్లో ఒకటి ఈ వినాయక చవితి. వినా వినాయక చవితిలో ప్రకృతిని అనుసరించి ఉండేటువంటి అలా పద్ధతులన్నీ కూడా ఇందులో ఉంటున్నాయి. ఏ పండుగైనా సరే ఆరోగ్య సూత్రాలు, సామాజిక దృక్పథము, అలాగే సెల్ఫ్కి సంబంధించిన సూత్రాలు ఇవన్నీ ఉంటాయి. అందులో ప్రధానంగా వినాయక చవితికి ఇదిగో మట్టితో వినాయకుని తయారు చేసి ఇరవై ఒక్క రకాల పత్రి అంటే మెడిసిన్ వాల్యూస్ ఉన్నటువంటి పత్రాలను తీసుకొచ్చి పూజించి అరోమా థెరపీ అని ఈ మధ్యన కొత్తగా వింటున్నాం. అంటే అందులో ఉన్నటువంటి అరోమా ఆయిల్స్ అనేటువంటి మనం తాకటం వల్ల, మనం పీల్చడం వల్ల మనకి అనారోగ్యం తొలగుతుందని చెప్పేసి మనం చెప్తున్నాం. కాబట్టి ఇవన్నీ ఔషధ గుణాలతో కలిగిన మొక్కల్ని పూజించ మొక్కలు ఆకులు తీసుకొచ్చి పత్రాలు ఇరవై ఒక్క రకాల ఆకులు పూజించటము, మట్టి గణపతిని తయారు చేసి పూజించటము, అలాగే మట్టి.